హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో చూసు చూడండి, కొంతమంది నా సబ్స్క్రైబర్లు అడుగుతారు కదా అన్న బర్రె కావాలని. ఇగో చూడండి, ఆ, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగో రైతు ఈయననే. బర్రె మంచిగా కనిపిస్తుంది కదా మీకు. ఇది ఇప్పుడు నాకు తెలిసి ఇంకా పది రోజులు అయితే ఈంతుండొచ్చు. ప్రెగ్నెంట్ ఫుల్ మొత్తం ఏమంటారు, ఇప్పుడు డెలివరీకి ఉంది ఇది. ఓ పది రోజులు అయితే ఖచ్చితంగా ఈంతది. బర్రెను చూడండి మీరు, ఇగో బర్రెను చూడండి. ఓ ఓ, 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 అది భయపడుతుంది ఫ్రెండ్స్ మనకు. హాయ్, అది ఇగో దాన్ని చూడండి, ఇంకా దాని క్వాలిటీ చూడండి ఎంత మంచిగా ఉందో. ఇది పూటకు పూటకు ఆరు లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నాడు అన్న. ఖచ్చితంగా ఆరు లీటర్లు ఇస్తుంది, ఆరు కాకుండా ఐదున్నర అయితే కన్ఫర్మ్ అనుకోండి అని చెప్తున్నాడు. మరి ఇట్లా వస్తుంది ఇది. ఈయనైతే దీనికి లక్ష నలభై వేలు అంటే లక్ష నలభై వేలు చెప్తున్నాడు. మీరు ఒకవేళ వస్తే కూర్చుంటే రేటు తగ్గుతుంది. ఒకసారి జరగా నా చూద్దాం, నేను చూపిస్తారు సార్. ఇగో చూడండి, దీనికి లక్ష నలభై వేలు చెప్తున్నా అన్న. ఆరు లీటర్లు ఇస్తుంది పూటకు అని చెప్తున్నాడు. అంటే రెండు పూటలు కలిపి పన్నెండు వేలు. మంచి జాతి అన్న, ఏడ కట్టేసినా ఖచ్చితంగా మెసేజ్. ఇగో చూడండి, ఆల్రెడీ మేము కట్టేసి చెప్తున్నాం కదా. వేరేగా ఇది అంటే వాళ్ళ తీరు పది లీటర్లు ఇస్తే ఇరవై లీటర్లు ఇస్తుంది అని చెప్తలేం కదా, ఆరు లీటర్లు ఇస్తుంది. మళ్ళీ దాన ఇలా మేము ఎక్కువ శాతం ఇయ్యము. ఏదో మన ఇంటికాడ మిగిలిన అది ఇది అడ్డమైంది పెడితే ఇది మనకు ఆరు లీటర్లు ఇస్తుంది. చూడండి, నాకు తెలిసి రేపో ఎల్లుండో అన్నట్టు ఉంది. అంటే పది రోజులని మేము అంటున్నాము. ఎవరికైనా ఈ బఫేలో కావాలంటే వికారాబాద్ డిస్టిక్ అత్తెల్లి గ్రామం అన్న. నేను నా దాంట్లో నేను డీటెయిల్స్ అన్ని పోస్ట్ చేస్తా. ఎవరైనా కావాలంటే చూడండి. ఇగో ఇంకోటి దుడ్డపిల్ల ఇలాగ ఉంది. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తా. ఆ, దానికైతే మ్, దాని ఓనర్ లక్ష నలభై వేలు చెప్తున్నాడు. ఏమన్నా తగ్గొచ్చు కొంచెం, ఎందుకంటే అది మంచిగా ఉంది కాబట్టి ఆయన అంత రేట్ చెప్తున్నాడు. మీరు ఇలా చూసుకోవచ్చు. Thank you.